Karimnagar జిల్లా బావుపేట ప్రధాన రహదారిపై భారీగా నీరు నిలిచిపోయింది. ఒకే చోట చాలా నీరు నిలిచిపోవడంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. డ్రైనేజీ నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో చిన్న వర్షానికే నీరు బయటకు వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెరువును తలపిస్తున్న బావుపేట ప్రధాన రహదారిపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. Karimnagar నుండి సిరిసిల్ల వైపు వెళ్లే మార్గంలో బావుపేట ప్రధాన రహదారిపై నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యం వేలాది వాహనాలు ఇదే ప్రాంతం నుండి రాకపోకలు కొనసాగిస్తుంటాయి. కాగా karimnagar నుండి సిరిసిల్ల వెళ్లే ఉద్యోగులు, విద్యార్థులకు ఇదే ప్రధాన రహదారి. నిమిషాలకు పదుల సంఖ్యలో ఈ రోడ్డుపై నుండి ప్రయాణిస్తుంటాయి. కాగా డ్రైనేజీ నిర్మాణ పనులు నిలిచిపోవడంతో భారీగా నీరు ఇక్కడికి వచ్చి చేరుతుంది. సుమారు 200 మీటర్ల మేర నీరు నిలవడంతో గుంతలు ఏర్పడ్డాయి. నీటిలో ఉన్న గుంతలను గుర్తించలేక వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. దుర్భరంగా రోడ్డు మారడంతో స్థానికులు, ప్రజా ప్రతినిధులు అధికారులపై మండిపడుతున్నారు. గత 3-4 ఏళ్లుగా ఇదే పరిస్థితి నెలకొందని మాజీ ఎంపీటీసీ మనోహర్ పిల్లి మహేష్ అన్నారు. రాత్రి సమయంలో ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. హనుమాన్ భక్తులు ఇబ్బందులకు గురయ్యారని తెలిపారు. అధికారులు, ప్రజా ప్రతినిధుల సమన్వయం లోపంతో ఈ పరిస్థితి దాపురించిందని చెప్పారు. ప్రజా ప్రతినిధులు, అధికారులు కళ్ళు తెరిచి పనులు చేయించాలని మొరపెట్టుకున్నారు. శాశ్వతంగా పరిష్కరించేలా అధికారులు చొరవ చూపాలని కోరుతున్నారు.
ఆ గుంతలో పడి పెద్ద యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఇంతకుముందు హనుమాన్ భక్తులు నడుచుకుంటూ పోయేవాళ్ళు చాలామంది ఆ గుంతలో పడి చాలా ఇబ్బంది పడ్డారు. మేము గతంలో కూడా అధికారులకు చెప్పాము, చాలామంది వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు. నిన్న మన ఎంపీ గారు బండి సంజయ్ చూశారు. ఈరోజు కలెక్టర్ మేడం కూడా వచ్చి ఈరోజు అన్ని పరిశీలించి ఈ రోడ్డు కోసం ఎంతైతే, మోరి కోసం ఎంతైతే శాంక్షన్ ఇప్పిస్తున్నారు. గతంలో మా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు 2 కోట్లు శాంక్షన్ చేపిస్తే అనివార్య కారణాల వల్ల మన విలేజ్లో ఉన్న రాజకీయ ఒత్తిడిల వల్ల, కొందరి వ్యతిరేక శక్తుల వల్ల ఆ డ్రైన్ ఆగిపోయి ఈరోజు karimnagar సిరిసిల్ల హైవే చాలా ఇబ్బందిగా మారింది. చిన్నప్పటి చెరువు కుంటగా మారి బతుకమ్మలు వేసే పరిస్థితి కూడా ఏర్పడిన రోజులు ఉన్నవి. ఇకనైనా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ కళ్ళు తెరిచి ఈ వచ్చిపోయే ప్రయాణికుల ఇబ్బందిని తెలుసుకొని వెను వెంటనే దీన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను.
మెయిన్ రోడ్డు చేపట్టినప్పటి నుంచి వెళ్ళి ఎండు టు ఎండు డ్రైనేజ్ వ్యవస్థను నిర్మాణించక దీన్ని ఓన్లీ మెయిన్ రోడ్డు పొంటనే డ్రైన్ నిర్మించడం జరిగింది. దీన్ని ఎండు తూముకుంటకు వెళ్ళాల్సి ఉండే, దాన్ని నిర్మించకపోవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. ఈ పరిస్థితి వల్ల ఇక్కడి స్థానికులకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ట్రాఫిక్ జామ్ కావడం ఇది దాదాపు 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ఈ రోడ్డు ఏనాడు వేసిరో ఆనాడుతుంది. ఇల్లు మాకు ప్రాబ్లం, దుమ్ము ఇల్లు ఇల్లు మాకు ఇదే సమస్య. ముసలోళ్ళు పడతారు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, సాతగాని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కొంచెం మందే పడ్డారు ఇంట్లో లాట లేక మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఈ రోడ్ను దయచేసి ఎంత తొందరగా చేస్తే అందరికీ మంచిగా దయగలుగుతాయి సారు. దీనికి పోవడానికి అవుట్ లేదు, లేక ఈ నీళ్ళు అన్న జమాయి దోమలు తయారవుతున్నాయి. దోమలు తయారై పిల్లలకు మాకు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. మరి ఎట్లా సారు చెప్పండి? మరి దీన్ని చర్య తీసుకోరా? వస్తారు పోతారు చూస్తారు, ఎవరు కానీ అత్తూరు సూతురు పోతురు కానీ దీన్ని పట్టించుకునేటోళ్ళే లేరు. వీళ్ళు ఎవ్వరు కూడా ఆడదోడితే వాళ్ళు కుడిపేసిర్రు. మరి దీని పరిష్కారం ఎట్లా సార్ చెప్పండి? ఇప్పుడు ఈ ఊళ్ళే సర్పంచులు వాళ్ళు వీళ్ళు అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పోతురు సార్, బండ్లు అందరూ పోతురు, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. దయచేసి దీన్ని పట్టించుకోండి.
వచ్చిపోయే వరకు చాలా ఇబ్బంది అవుతుంది. మా పక్కనే షాప్ ఉంది కాబట్టి వాటరు షాప్లోకే వస్తున్నాయి. అవి దానివల్ల మాకు మస్తు రోగాలు వస్తున్నాయి, జ్వరాలు, డెంగ్యూ అవి ఇవి మాకు బాగా ప్రాబ్లం అవుతుంది. ఇది 3 సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు ఇదే ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడు సాల్వ్ చేస్తారో కొంచెం దయచేసి పెద్దలు అందరూ మమ్మల్ని చూసి కొంచెం స్పందించాలని కోరుకుంటున్నాం.
ఇది బావుపేట ఆసిఫ్ నగర్ పాత రోడ్డు బాత్ స్టేజ్ వద్ద R&B పరిధిలో రెండు వైపులా డ్రైన్ నిర్మించారు. 0 పాయింట్ సిటీ మెడికల్ వద్ద అక్కడి నుంచి అవుట్లో కుంట వద్దకు R&B వాళ్ళు ప్రతిపాదనలన్నీ రెడీ చేశారు. R&B వాళ్ళు ప్రతిపాదనలన్నీ రెడీ చేశారు. అప్పుడు ఆ వర్క్లో భాగంగా ఒక 3 ఇయర్స్ క్రితమే అయ్యేది ఉండే ఈ పని. వీళ్ళు మా విలేజ్లో మాకు న్యూసెన్స్ చేయడం బట్టి అది పెండింగ్ అయిపోయింది వర్క్. ఆ నిధులు వాపసు పోయినాయి. 2.20 2 కోట్ల 20 లక్షల నిధులు వాపసు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ నిర్మించాలంటే 2 కోట్ల 20 లక్షల నిధులు ఇమ్మీడియట్లీ శాంక్షన్ అయితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఇది 5 ఏళ్ల కింద జరిగే పరిష్కారము ఇవాళ జరుగుతుంది. ఇవాళ కలెక్టర్ గారు వచ్చారు. వచ్చేసి దీని యొక్క గ్రావిటీని ఫస్ట్ దాని విరుద్ధంగా అక్కడెక్కడో బ్లాక్ చేసేస్తే ఈ వాటర్ ఇక్కడ రాకపోతే ఎక్కడ వస్తాయండి? ఇక్కడ గ్రావిటీ ప్రకారం కరెక్ట్గా R&B వాళ్ళు కరెక్ట్గా చేశారు. కానీ దీంట్లో ఊరు ప్రజలు, దీంట్లో రాజకీయ నాయకులు ఎంటర్ అయిపోయి దీని అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇదంతా సమస్య సృష్టించారు. ఈ సమస్యకు పరిష్కారం ఇలా కలెక్టర్ గారు వచ్చి చేసే వరకు ఇలా అయితలేదు.